నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు వీడియో అయితే నేను కొన్ని పాత అల్యూమినియం అలాగే నాన్ స్టిక్ స్టీల్వి అవన్నీ ఇచ్చేసి ఇంకొంచెం డబ్బు వేసేసుకొని కొన్ని కిచెన్కి కావలసిన కుక్కర్లు అలాగే ప్యాన్స్ కొంచెం స్టీల్వి అవి కొనుక్కున్నానండి. తర్వాత ఇనుప కడాయి అవి ఏమేం కొన్నానో ఎంత డబ్బు పడిందో ఈ వీడియోలో చూసేద్దామండి. అలాగే చాలామంది నన్ను సబ్స్క్రైబర్స్ అడుగుతూ ఉంటారండి, అక్క మీరు కిచెన్లో వాడే ఆ మట్టి పాత్రలు తర్వాత స్టీల్వి అవన్నీ ఉన్నాయి కదా, అవి మీరు ఎక్కడ కొన్నారు, వాటి గురించి ఒక వీడియో చేయండి నన్ను అడిగారండి. పనిలో పని వాటి గురించి కూడా నేను ఈరోజు వీడియోలో చెప్తానండి. అంటే నా దగ్గర ఏమేమి ఉన్నాయో అవి సెట్స్ ఉన్నాయండి. అవి ఏమేమి కంపెనీనో స్టీల్వే అండి. తర్వాత మట్టి పాత్రలు అవి ఎక్కడ కొన్నానో అవన్నీ కూడా ఈ వీడియోలో చెప్తానండి. మామూలుగా మన దగ్గర పాత అల్యూమినియం కుక్కర్స్ ఉంటాయి కదా అండి. మామూలుగా ఇప్పుడు మనకు హెల్త్కి మంచిది కాదని మనం వాటిని మార్చేసి ఇంకొంచెం డబ్బులు వేసేసుకొని మనం స్టీల్ కుక్కర్లు కొనుక్కుంటే మనకు ఆరోగ్యానికి మంచిది కదా అండి. చాలామంది కూడా అల్యూమినియం అన్నీ తెచ్చేసి ఇలా స్టీల్ అన్నీ ఐటమ్స్ కొనుక్కొని పోతున్నారండి. అసలు నేనున్న టైంలోనే ఎంతమంది అల్యూమినియము తర్వాత నాన్ స్టిక్ అవన్నీ తెచ్చేసి కూడా ఇంకొంచెం డబ్బులు వేసేసుకొని ఇలా స్టీల్ కుక్కర్లు ఇంకా స్టీల్ ఇడ్లీ పాత్రలు అలా కొనుక్కొని వెళ్తున్నారండి. నా దగ్గర అయితే ఒక 3 అల్యూమినియం కుక్కర్స్ ఉన్నాయండి. లాస్ట్ టైం కూడా నేను ఒక అల్యూమినియం కుక్కర్ ఇచ్చేసి ఇంకొంచెం డబ్బులు వేసేసుకొని స్టీల్ కుక్కర్ కొనుక్కున్నానండి. 5 లీటర్స్. ఇదైతే 4 లీటర్స్ అండి. యాక్చువల్ రేట్ అయితే దీని రేటు 3540 రూపాయలండి. అయితే దీని మీద వాళ్ళు డిస్కౌంట్ ఇచ్చారండి, నాకు 740 రూపాయలు తగ్గించారు. సో ఇప్పుడు ఇదైతే 2800 పడిందండి. అయితే ఇంకొక విషయం అండి, అమెజాన్లో మనం కొనే కుక్కర్స్కి తర్వాత షాపుల్లో మనం కొనే కుక్కర్స్కి ఒక 200 అలా 300 డిఫరెన్స్ అనేది ఉంటుందండి. అప్పుడు మనం ఏం చేయాలంటే, అమెజాన్లో అయితే మాకు ఈ రేటుకు వస్తూ ఉంది, మీరు కూడా తగ్గించండి అని అంటే వాళ్ళు ఇంకా మనం వచ్చేస్తామనేసి వాళ్ళు అమెజాన్ రేటుకే ఇచ్చారండి. మామూలుగా అమెజాన్లో అయితే ఇది 2860 రూపాయలు పడిందండి, అంటే డిస్కౌంట్ పోంగా. కానీ వాళ్ళు మనకు అడిగే లోపల 2800 రూపాయలకి ఈ కుక్కర్ ఇచ్చారండి. అయితే ఇంకా నా దగ్గర 3 అల్యూమినియం కుక్కర్స్ ఉన్నాయి కదండి. అయితే ఒకటండి, మనం కుక్కర్స్ ఇస్తే కుక్కర్సే తీసుకోవాలండి, నాన్ స్టిక్ ఇస్తే నాన్ స్టిక్ ఐటమ్సే తీసుకోవాలి. తర్వాత అల్యూమినియం కూడా స్టీల్కి పోల్చుకుంటే కొంచెం రేట్ ఎక్కువ అండి. అంటే పాతవి మనం ఇచ్చేటప్పుడు కేజీ వచ్చేసి 130 రూపాయలు వేసుకున్నారండి. అదే స్టీల్ అయితే చాలా తక్కువ అండి. మనకు స్టీల్ మంచిదే కానీ హెల్త్కు, కానీ మనం అమ్మేటప్పుడు మాత్రం కేజీ 30 రూపాయలు తీసుకుంటున్నారండి పాతవన్నమాట స్టీల్వి. అల్యూమినియం అయితే 130 రూపాయలు. ఆ తర్వాత వెయిట్ కావాలంటే చేసుకుంటారండి, కానీ మనకు వెయిట్ చేశారంటే మనకు అంత లాభం అనిపించదండి. కానీ వాళ్ళు ఏం చేస్తారంటే ఒక ఎంత బాగాన్నా ఉండిండి కుక్కరు 300 ఇస్తారండి పాత కుక్కర్కి. ఇంకా నా దగ్గర అయితే పాత కుక్కర్లు 3 ఉన్నాయన్నమాట అల్యూమినియంవి, బాగున్నాయి. కానీ నేను మార్చేసానండి. నా దగ్గర చాలా రకాలంటే నేను వెజ్ సపరేట్గా చేస్తాను, తర్వాత వెజిటబుల్స్ ఉడికించుకోవడానికి సపరేట్గా, అలాగే నాన్ వెజ్కి సపరేట్గా, తర్వాత ప్రసాదంకి సపరేట్గా అలా చేస్తూ ఉండేదాన్ని అనమాట. సో అందుకని నా దగ్గర ఎక్కువ కుక్కర్స్ ఉండేవి. సో అందుకని నేను మార్చేసానండి. 3 కుక్కర్లకి 900 రూపాయలు వచ్చిందండి నాకు పాత కుక్కర్లకి. సో ఇప్పుడు యాక్చువల్ రేట్ అయితే అమెజాన్ రేటుకి, అమెజాన్లో ఇంకా 60 రూపాయలండి, 2860 అయితే వాళ్ళు 2800కి ఈ కుక్కర్ ఇచ్చారు. సో నాకు 3 కుక్కర్లకి 900 వచ్చింది కాబట్టి ఇంకా ఆ 2800లో 900 తీసేస్తే నేను 1900 డబ్బులు ఇచ్చి ఈ కుక్కర్ తీసుకున్నానండి. ఇదైతే 4 లీటర్స్ అండి. కాకపోతే ఇంకా కొంచెం ఎత్తుగా ఉన్న కుక్కర్స్ కూడా ఉన్నాయి. ఇదైతే ఇంకా పాన్ కాబట్టి ఇలా ఉంటే బాగుంటుందని ఇలా తీసుకున్నానండి. ఇంకా దీనికి వ్యారంటీ కార్డు ఇచ్చారనమాట, 5 ఇయర్స్. తర్వాత విజిల్, తర్వాత రబ్బర్ అండి. ఆల్రెడీ నా దగ్గర 5 లీటర్స్ కుక్కర్ ఉంది. లాస్ట్ టైం కూడా ఒక కుక్కర్ ఇచ్చేసి తీసుకున్నానండి. స్టెయిన్లెస్ స్టీల్ అనమాట, బాగా వెయిట్ ఉంది. ఇదండి కుక్కర్. 3 కుక్కర్లు ఇచ్చి మళ్ళీ నేను 1900 డబ్బులేసి ఈ కుక్కర్ ఒకటి తీసుకున్నాను. తర్వాత ఇది స్టీల్ అండి, చూడండి బాగా పెద్దగా ఉన్నదన్నమాట. ఒక 7-8 గ్లాసులు కూడా మనం బిర్యానీ చేసేసుకోవచ్చండి. మామూలుగా మనం ఇలా కొంచెం క్వాంటిటీ ఎక్కువ చేయాలంటే అల్యూమినియం వాటిల్లోనే చేస్తూ ఉండేవాళ్ళం కదా అండి. ఇప్పుడు అల్యూమినియం మంచిది కాదని సో ఇది ఒకటి తీసుకున్నానండి. కొంచెం బాగా వెయిట్ ఉందన్నమాట. ఇది వచ్చి కంపెనీ వచ్చేసి కైజన్ కంపెనీ అండి. ఇందులో ప్రిస్టేజ్లో అయితే ఇంత సైజు ఇంకా రాలేదండి. దీనికి లిడ్ అయితే ఇలా ఇచ్చాడు చూడండి, బాగుంది కదా అండి. అడుగు కూడా మందంగా ఉంది. మామూలుగా మనం ఎక్కువ మంది వచ్చినప్పుడు, గెస్ట్లు ఎవరైనా వచ్చినప్పుడు ఇందులో చికెన్ బిర్యానీ కానీ లేదు వైట్ రైస్, చికెన్ గ్రేవీ అలా కూడా చేసేసుకోవచ్చండి. కొంచెం బాగా పెద్దగా ఉంది, ఇది యూస్ఫుల్ అని ఇది తీసుకున్నానండి. అంటే మనకు కొద్ది క్వాంటిటీ ఎక్కువ చేయాలంటే నా దగ్గర ఇంత పెద్దది స్టీల్లో లేదండి, సో అందుకని ఇది తీసుకున్నాను. దీని యాక్చువల్ రేట్ అయితే 4465 రూపాయలండి. కొంచెం పెద్దగా ఉందిలేండి ఇది, కొంచెం స్ట్రాంగ్గా కూడా ఉంది. అయితే వాళ్ళు దీనిపైన 25% డిస్కౌంట్ ఇచ్చారండి.
వాళ్ళు డిస్కౌంట్ ఇచ్చిన తర్వాత దీని అసలు రేటు 3550 పడిందండి. ఇంకొకసారి మళ్ళీ ఇంకొక రేట్ అని నన్ను అడిగితే ఒక 150 రూపాయలు తగ్గించారండి దానిపైన. సో ఇది ఫైనల్గా వాళ్ళు 3400 రూపాయలకి ఇచ్చారండి. కొంచెం బాగానే డిస్కౌంట్ పోగా మళ్ళీ కూడా కొద్దిగా తగ్గించారు. మనం ఒకసారి అడగాలండి, లేకపోతే వాళ్ళు చెప్పిన రేటే అంటారు. తర్వాత ఇది వచ్చి ఫైనల్ రేట్ వచ్చేసి 3400 రూపాయలు పడింది కదా అండి. ఇంకా నేను కొన్ని నాన్ స్టిక్ ఒక పెద్ద అట్టపెట్టె నిండా తీసుకెళ్ళానండి. అన్నీ బాగున్నాయి, కానీ ఇంకా వాడకూడదనేసి నేను ఎక్స్చేంజ్లో కొద్దిగా డబ్బులు వేసి ఈ విధంగా తీసేసుకున్నానండి. ఇంకా అల్యూమినియంలో ఉన్న ఇడ్లీ పాత్ర, తర్వాత పెనాలు ఒక 4-5 నాన్ స్టిక్, తర్వాత అల్యూమినియం పెనాలు అవన్నీ ఉన్నాయి కదండి. అవన్నీ రోజు సర్దినప్పుడు అన్నీ ఒక అట్టపెట్టెకేసి పెట్టేశానండి. సో ఇంకా అవన్నీ మనం ఇంకొకటండి, ఎక్కువ ఎత్తుకుపోయినా కూడా వాళ్ళు మరి మనకు అన్నిట్లో కొంచెం తోసేస్తారండి. కాబట్టి మనం ఒక 2-3 గిన్నెలు వచ్చేటట్టు ఇంకొంచెం ఎక్స్ట్రా డబ్బు వేసుకొని కొనేటట్టు ఒక 2-3 సార్లుగా మనం ఎక్స్చేంజ్ చేసుకొనుకుంటే మనకు గెయిన్ అండి. తర్వాత ఇంకా అవన్నీ కూడా తూకం వేశారండి. కొంచెం నాన్ స్టిక్కి కొద్దిగా డబ్బులు ఎక్కువే వస్తుందండి, కానీ నాన్ స్టిక్ మార్చుకుంటే నాన్ స్టిక్కే తీసుకోవాలి. అయితే ఇంకా నాన్ స్టిక్ వాడకూడదు కాబట్టి నేను కొంచెం అడిగితే వాళ్ళు సరే అని చెప్పేసి ఇంకొంచెం ఎక్స్ట్రా తీసేసుకొని ఇవి ఇచ్చేసారండి. ఇంకా వాటికి 1500 వచ్చిందండి. కొద్దిగా ఎక్కువగానే ఉన్నాయి ఐటమ్స్. ఇంకా నేనైతే ఒక 1500 ఇచ్చానండి. ముందేమో కుక్కర్కి 1900 ఇచ్చాను, తర్వాత దీనికి ఒక 1500 ఇచ్చేసి ఈ గిన్నె తీసుకున్నానండి, కొంచెం బిర్యానీకి దానికి బాగుంటుందని. ఇదైతే ఫిట్యూరా కంపెనీ అండి. మా పాప వచ్చిందండి నాతో షాపింగ్కి. పాప అయితే ఇది నచ్చిందనమాట. ఇది నాన్ స్టిక్ కదా నాన్న అంటే కొంచెం ఫిట్యూరా వచ్చి మంచి కంపెనీనే, లేదమ్మా ఇది తీసుకో బాగుంది, నా దగ్గర స్టీల్ ఎక్కువ ఉన్నాయండి ఐటమ్స్, లాస్ట్ టైం కూడా కొన్నాను. దీనికి ఇలా పీస్ ఇచ్చారనమాట. మనం దీంతో మనం క్లీన్ చేసుకోవడానికి బాగుందండి. స్టీల్ లిడ్ ఇచ్చాడు, తర్వాత హ్యాండిల్స్ కూడా స్టీల్ ఇచ్చాడు, బాగుందండి. వెయిట్ ఫిట్యూరా కంపెనీ అనమాట. ఏదైనా మనం తక్కువ ఐటమ్స్ అయితే ఇందులో చేసుకోవచ్చు. దీని యాక్చువల్ రేట్ వచ్చేసి 2650 రూపాయలండి. దీనిపైన వాళ్ళు కేవలం 300 మాత్రమే తగ్గించారండి. ఎందుకంటే ఇది కొంచెం ఎక్కువ దీని మీద డిస్కౌంట్ ఉండదు మేడం అని చెప్పారు. సో ఇది వచ్చేసి ఫైనల్ రేట్ వచ్చేసి 2350 రూపాయలు పడిందండి. దీనికి మాత్రం నేను మనీ పే చేశాను, ఎందుకంటే ఎక్స్చేంజ్ చేసుకున్న వాటికి ఇంకా అవి వచ్చాయి కాబట్టి అది కొద్దిగా కాస్ట్ కదా అండి, పెద్ద పాత్ర. సో ఇది వచ్చి తీసుకున్నాను మనీ పే చేసేసి. తర్వాత ఇది ఇనుప పెనం అండి. ఇంకా కొంచెం పెద్దది తీసుకోవాలని చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నానండి, కానీ అక్కడ చాలా పెద్ద ఉన్నాయన్నమాట, హోటల్లో చేస్తారు కదా అంత పెద్దవి. సరే అని చెప్పేసి ఈ సైజులో కొనుక్కున్నానండి. ఇదైతే మనకు ఫిక్స్డ్ రేటే అనమాట. ఇది కూడా వాళ్ళు 500 చెప్పారండి, కానీ 400కే వచ్చింది. బాగుందండి, స్ట్రాంగ్గా చూడండి, నీట్గా కూడా ఉంది. ఒకసారి మనం క్లీన్ చేసేసుకొని ఇంకా డైరెక్ట్గా వాడేసుకోవడమే. నేనైతే కాస్ట్ ఐరన్ని వాడుతున్నాను కదా అండి, కొద్దిగా చిన్నగా ఉందన్నమాట. ఏదైనా ఆయిల్ ఫ్రై ఐటమ్స్, ఏదైనా ట్రెడిషనల్ స్నాక్స్ అలా చేసుకోవాలంటే ఇలా ఇనుప కడాయి అయితే బాగుంటుందని ఇది తీసుకున్నానండి. ఇది 500 చెప్పాడు. ఫైనల్గా తగ్గించమని అడిగితే ఒక 100 రూపాయలు తగ్గించి 400కి ఇచ్చాడండి. కానీ మేలే అండి, కొంచెం పెద్దగానే ఉంది, వెయిట్ కూడా బాగుంది. తర్వాత మొన్న ఒక 2 డేస్ బిఫోరు నేను డీమార్ట్కి వెళ్ళానండి. అక్కడ ఇది డీ హోమ్ అనమాట. ఇది కూడా మనకు మంచి ఆఫర్లో వచ్చిందండి. 749 రూపాయలు పడింది. ఎందుకంటే ఎక్కువ ఏదన్నా చిన్న చిన్న సింపుల్వి చేసుకోవాలనుకోండి, పెద్ద పెనాల్లో ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది. ఇలా కొంచెం గుంతగా ఉన్నవైతే మనం కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఏదైనా బోండాలు కానీ అలాంటివి స్నాక్స్ కానీ కొంచెం ఆయిల్ తక్కువగా వేసుకొని చేసుకోవచ్చు, లేదు కర్రీస్ కూడా చేసుకోవచ్చు అండి. ఇది డీ హోమ్ కంపెనీ అనమాట. బాగా వెయిట్ ఉందన్నమాట. దీనికి ఏమి లిడ్ అనేది రాలేదండి, అక్కడ తీసుకున్నాను. అంటే ఇది వాసవి, నేను ఇంతకుముందు చూపించినవి చిన్న బజార్ స్ట్రీట్ అండి, తిరుపతిలో వాసవి ప్రిస్టేజ్ వాళ్ళది ఏజెన్సీ ఉంది. సో అక్కడే అండి నేను ఎప్పటి నుంచో కూడా మ్యారేజ్ కాకముందు కూడా అమ్మోళ్ళు అక్కడే కొనేవాళ్ళు. మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఏం కొనాలన్నా కూడా అక్కడే ఎక్స్చేంజ్ చేసి తీసుకుంటూ ఉంటానండి. చాలా వరకు అక్కడే ఎక్కువ కొంటూ ఉంటారు. బాగుంటుందండి మనకు ఐటమ్స్ అనేది అన్ని రకాలు దొరుకుతాయి. ఇదైతే డీమార్ట్లో తీసుకున్నాను. తర్వాత ఇది ఏదైనా రెసిపీస్ చేసినప్పుడు స్నాక్స్ ఐటమ్స్ డిష్ అవుట్ చేసుకోవడానికి బాగుందని తీసుకున్నానండి. ఇది వచ్చి 179 రూపాయలండి. అయినా కూడా బాగా వెయిట్గా ఉంది. తర్వాత ఇంకా ఇది వచ్చేసి బేషన్ అండి. ఏదైనా నేను కలుపుతూ ఉంటాను కదా, ఎక్కువ తక్కువ క్వాంటిటీ ఉన్నా కూడా పెద్దవి ఉన్నాయండి నా దగ్గర. సో అందుకని ఇదైతే ఏదైనా తక్కువ తక్కువ చేసినప్పుడు ఇందులో మిక్స్ చేసుకోవడానికి బాగుంటుందని ఇది తీసుకున్నాను. ఇదైతే 99 రూపాయలండి. ఇది కూడా 165 అయితే మనకు ఆఫర్లో 99 రూపాయలకి వచ్చింది. ఇదేం మరీ పెద్దగా వెయిట్ ఏం లేదండి. సో ఇది ఒకటి తీసుకున్నాను. ఇవండి కొత్తవి తీసుకున్నాను నేను. తర్వాత ఇప్పుడు నేను ప్రజెంట్ రెసిపీస్ చేస్తున్నాను కదండి, ఇవే వాడుతూ ఉంటాను. ఇవి కూడా ప్రిస్టేజ్ కంపెనీ అండి. ఇవి కూడా నేను లాస్ట్ టైము పాత ఇచ్చి ఇవి తీసుకున్నానండి ఎక్స్చేంజ్ ఆఫర్లో ఇంకొంచెం డబ్బులు వేసి. ఇవైతే నాకు ఒక 5000 పడ్డాయన్నమాట. 3 డిస్కౌంట్లు ఆఫర్లో వచ్చాయండి. ఇది పెద్దదన్నమాట, లిడ్ ఇచ్చాడు ప్రిస్టేజ్. చూడండి స్టీల్ అనమాట, బాగా వెయిట్ ఉన్నాయి ఇవి కూడా. ఇవి వచ్చేసి 3 అండి. ఇది పెద్దది, నెక్స్ట్ సైజ్ అండి ఇది.
తర్వాత ఇది చిన్న సైజ్ అనమాట. ఇవే నేను రోజు రెగ్యులర్గా వాడుతూ ఉంటాను. సో ఇవండి, ఇవి వచ్చి 3 సెట్లు అనమాట. తర్వాత ఇది కూడా నేను అవి కొన్నప్పుడే, అంటే పాతవి మారుస్తూ అప్పుడప్పుడు కొద్దిగా డబ్బులు వేసి ఇలా కొన్నానండి. అంతా మనం మనీ పే చేయకుండా, కావాలంటే మనం అమెజాన్లో కూడా తీసుకోవచ్చండి. కానీ మనకు పాతవి ఇచ్చి కొంచెం డబ్బులు తగ్గుతుంది కదా అండి. సో అందుకని షాప్లో కొన్నానండి, కొంచెం డబ్బులు వేసేసుకొని. ఇది వచ్చి ఇంతకుముందు చూపించాను కదా ప్రిస్టేజ్, అది 4 లీటర్స్, ఇది వచ్చి 5 లీటర్స్ అండి. కాబట్టి ఇంకా పెద్దది ఎటు ఉంది కాబట్టి ఇప్పుడు నేను 4 లీటర్స్ తీసుకున్నాను. తర్వాత ఇది వచ్చేసి ఇది అమెజాన్లోనే కొన్నానండి. ఇది వచ్చేసి బటర్ఫ్లై. నేను ఆల్రెడీ మీకు వీడియోలో కూడా చెప్పానండి ఇది ఎంత పడింది, ఎక్కడ కొన్నాననేది. సో ఇది చిన్న కుక్కర్ అనమాట. మనం ఏదన్నా పప్పు అలా చేసుకోవడానికి, లేదు సింపుల్గా మనం ఒక గ్లాస్ రైస్ అలా చేసుకోవడానికి అయితే బాగుంటుందండి, వెజిటబుల్స్ని ఉడికించుకోవడానికి వాటికి. సో ఈసారి ఇంకొక కుక్కర్ ఉందండి, అల్యూమినియంది. అది ఇచ్చేసి ఇంకొక చిన్న కుక్కర్ తీసుకుంటే సరిపోతుందండి. నేను ప్రసాదం కూడా ఒక కుక్కర్ సపరేట్గా పెట్టి ప్రసాదంని చేస్తూ ఉంటానండి. ఇంకా ఇవైతే కుక్కర్స్ అండి, స్టీల్వి, ఇవి ముందు కొన్నవి. తర్వాత స్టీల్ వాటిలో ఇంకొక సెట్ ఉందండి. ఇది నేను ఒక 5 ఇయర్స్ బిఫోర్ కొన్నానండి, అమెజాన్లోనే కొన్నాను, వినోద్ కంపెనీ. ఆల్రెడీ నేను వీడియో కూడా చేశానండి. ఇవైతే మనకు 4 వస్తాయండి. చెప్తానండి. ఇది పెద్దదన్నమాట, చూడండి. కొంచెం మనం ఏదైనా మన వరకు ఒక 2 గ్లాసులు 3 గ్లాసుల వరకు బిర్యానీ లేదు వైట్ రైసు అలా చేసుకోవడానికి ఇదండి. బాగా స్ట్రాంగ్గా ఉన్నాయన్నమాట. ఇది 3700 పడ్డాయండి. ఈ 4 వచ్చి ఆఫర్లో చాలా మేలండి. చూడండి, నేను రెగ్యులర్గా వాడుతూ ఉంటాను, అదే అడుగుతూ ఉంటారండి సబ్స్క్రైబర్స్, అక్క మీరు చాలా బాగా మెయింటైన్ చేస్తారని. నాకు పని మనిషి లేదండి, సో నేనే వీటిని అన్నింటినీ కూడా శుభ్రం చేసుకుంటూ ఉంటాను కాబట్టి నీట్గా పెట్టేసుకుంటాను. తర్వాత లిడ్స్ అయితే 3 గిన్నెలకి ఇది ఇంకొకటి అండి, ఇట్లా పాన్ లాగా వచ్చిందనమాట. ఇవన్నీ నేను మీకు వీడియోస్ పెడుతూ ఉన్నాను కదా అండి, ఇందులో చేస్తూ ఉంటాను రెసిపీస్ అనేది. మీరు ఆల్రెడీ ఇవి అడుగుతూ ఉంటారు. దీనికి ఒక మూత అండి. తర్వాత నెక్స్ట్ వచ్చి ఇదనమాట. మనకు బాగా హీట్ కూడా చాలా బాగుంటాయండి. మనం ఇలాగే డైరెక్ట్గా కూడా కర్రీస్ వండి కూడా పెట్టేసుకోవచ్చు. ఇది ఇంకోటి మూడవది అనమాట. కానీ మూతలు మాత్రం రెండే ఇచ్చాడు, మనం మూడింటికి వాడుకోవాలి. తర్వాత ఇది వచ్చి చిన్నదండి. అందరూ నన్ను అక్క ఇది టీ పెట్టుకునేది కదా మీరు, నేను ఎప్పుడన్నా ఇందులో వెజిటబుల్స్ ఉడకబెడుతూ ఉంటానండి, టీ గిన్నె కదా అని అంటూ ఉంటారండి. లేదండి, టీకి నాకు సపరేట్గా ఉన్నాయన్నమాట. సో ఇందుకు నేను వెజిటబుల్స్ ఉడికించుకోవడానికి, లేదు ఏదైనా తక్కువ కర్రీస్ చేసుకోవడానికి కూడా దీన్ని వాడుకుంటూ ఉంటానండి, రసం పెట్టుకోవడానికి వాటికి. దీనికి మాత్రం ఈ లిడ్ ఇచ్చాడు. ఇవి వచ్చేసి చెప్పాను కదా అండి, 4 ఉన్నాయి, 3700 పడ్డాయండి. చాలా మేలండి ఇవి. కొని కూడా నేను 5 ఏళ్ళు అయిపోయింది. చూడండి ఎంత కొత్తవిగా ఉన్నాయో ఇవి. ఇంకా స్టీల్ ఐటమ్స్.
తర్వాత నెక్స్ట్ స్టీల్ ఐటమ్స్ అండి. ఇడ్లీ పాత్ర అండి. ముందైతే నాకు అల్యూమినియంది పెద్దది ఉండేది, వీడియోస్ కూడా అందులోనే పోస్ట్ చేసేదాన్ని, క్లాత్ వేసి ఇడ్లీ పెట్టేదాన్ని. ట్రెడిషనల్ వేలో చాలా బాగా వచ్చాయన్నమాట. తర్వాత ఇంకా అది వాడకూడదనేసి ఇంకా నేను స్టీల్ ఇడ్లీ కుక్కర్ తీసుకున్నానండి. ఇది కూడా అమెజాన్లో తీసుకున్నాను. ఇది కూడా నేను ఆ చిన్న కుక్కర్ చెప్పాను కదా అప్పుడు, అది ఇది కలిపి తీసుకున్నానండి. ఇది కూడా ఎంత పడిందో, ఇది 600 ఏమో పడిందండి నాకు అమెజాన్లో, అక్కడ తీసుకున్నాను అనమాట. ఇది కూడా తీసుకొని ఒక 2 ఇయర్స్ అయిపోయింది. ఇది ఇంకా ఇడ్లీ పాత్ర అండి. తర్వాత ఇది పాలు కాంచుకోవడానికండి. ఇంతకుముందు నేను చెప్పాను కదండి, నేను ఏ షాప్లో కొంటానో అక్కడే కొనుక్కున్నాను అనమాట. చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉందో. ఇదైతే మీరు నమ్ముతారో లేదో 275 పడిందండి. కొని కూడా ఒక 2 ఇయర్స్ అయిపోయింది. ఇందులో పాలు కాంచుకుంటూ ఉంటాను. కొంచెం పొడవుగా ఉంది కాబట్టి పొంగకుండా కాగుతాయి. తర్వాత టీకి గిన్నెలండి, ఇవి కూడా స్టీల్వే. నేను అదే షాప్లో కొంటూ ఉంటానండి. ఇంకా ఒకే దాంట్లో పెట్టకుండా ఇట్లా మార్చి టీ పెట్టుకుంటూ ఉంటానండి. ఇదైతే నా మ్యారేజ్ అప్పుడు తీసుకున్నాను. చూడండి, మ్యారేజ్ అయిన తర్వాత అయినా కూడా ఎంత కొత్తగా ఉందో. సో టీ అనేది ఇందులో పెట్టుకుంటూ ఉంటాను. తర్వాత ఇంకా ఇది వాటర్కి జగ్ అండి. మనం దీన్ని ఆయిల్ వేసి కూడా వాడుకోవచ్చు, కానీ నేనైతే ఇందులో వాటర్ వేసేసుకొని ఇంకా మనం డిన్నర్ చేసేటప్పుడు, లంచ్ చేసేటప్పుడు ఇందులో వాటర్ వేసుకొని తాగుతూ ఉంటామండి, గ్లాస్లో వేసేసుకొని. ఇవండి ఇంకొక ఐటమ్స్. తర్వాత ఇది వచ్చేసి నేను స్వీట్స్ అవి చేస్తూ ఉంటానండి. కర్రీస్కి, నాన్ వెజ్కి వాడనండి. నాన్ వెజ్ కూడా మేము వీక్లీ వన్సే తింటాము. సో నాన్ వెజ్కి అయితే సపరేట్గా ఉంటాయి గిన్నెలు. నాన్ వెజ్ వండిన వాటిలో నేను వెజ్ వండనండి. సో అందుకనే నా దగ్గర పప్పుకు ఒకటి, రైస్కి ఒకటి అలా చాలా ఉంటాయండి కుక్కర్స్, ప్యాన్స్ అనేటివి. ఇది వచ్చేసి నాకు మా ఆడపడుచు, అదే అండి మరదలు అంటాం కదా, మా తమ్ముడు వాళ్ళ వైఫ్ నాకు గిఫ్ట్గా ఇచ్చిందనమాట. ఇది ఇచ్చి కూడా 4 ఏళ్ళు అయిపోయింది చూడండి, అయినా కూడా కరుకు మాయలేదు. ఇది నాన్ స్టిక్ ఏం కాదండి, సిరామిక్ అంటాం కదా అదనమాట. చూడండి కలర్ కూడా ఏం చేంజ్ అవ్వలేదు. అంటే మనం మెయింటైన్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుందండి మన దగ్గర ఉండడం అనేది. ఇదొకటి. ఇలాంటివి నా దగ్గర అవి కొని కూడా ఒక 6-7 ఏళ్ళు అయిపోయిందండి. ఇంపెక్స్ అది కూడా అడుగుతూ ఉంటారు, చూపిస్తానండి ఆ ఐటెం కూడా, అంటే ఇలాంటిదే. తర్వాత ఇవి చెప్పాను కదా అండి, ఇవి కూడా దాదాపు ఒక 6 ఇయర్స్ 5 ఇయర్స్ అయిందండి. అంటే ఇంతకుముందు చూపించాను కదా అలాంటివన్నమాట. చూడండి ఇంపెక్స్ నేను ఇవి కూడా వీడియోస్ చేస్తూ ఉన్నప్పుడు అడిగారు. ఇవి కూడా నేను అమెజాన్లో కొనుక్కున్నానండి. ఇవైతే నేను వీడియో పోస్ట్ చేయలేదన్నమాట. మళ్ళీ అడుగుతూ ఉన్నారు కదా అని ఎటు వీడియో చేసేస్తే అందరికీ ఒక ఐడియా ఉంటుందని లింక్ ఇచ్చేస్తే అలా వీడియో చేసేదాన్నండి. ఇవి కూడా మనకు 3 అన్నమాట. ఇదొకటి, తర్వాత ఇలాంటిది ఒకటండి, ఇట్లా ఇలా ఉన్నది. తర్వాత ఇలాంటిదండి, ఎప్పుడన్నా కొద్దిగా పాయసము ఏదన్నా స్వీట్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇది వాడతాను. ఇదైతే కర్రీస్కి ఏం వాడనండి. ఇప్పుడు ఈ మూడు అన్నమాట. ఇలాంటివి ఒక 4 ఉన్నాయన్నమాట ఈ మోడల్లో. ఇదొక ఐటము. ఒక్కొక్కసారి రెసిపీని బట్టి మార్చి చేస్తూ ఉంటానండి వీటిల్లో నేను. తర్వాత ఇవి ఇంకొక సెట్ అండి. ఇది నాన్ స్టిక్ అనమాట, నిర్లాన్ కంపెనీ. ఇది కూడా నేను వీడియో పోస్ట్ చేసి ఉన్నాను. అంటే ఫస్ట్ నేను ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ తీసుకున్నామండి. ఇంకా మళ్ళీ వాడకూడదు అంటున్నారు కాబట్టి ఇంకా నేను క్రమేపీ ఒక్కొక్కటి మార్చి తీసుకుంటున్నాను. ఇంకా వీటిని కూడా నెక్స్ట్ టైం ఇంకా ఒక 2 కుక్కర్లు ఉన్నాయండి, అవి మార్చినప్పుడు ఇవి కూడా మార్చేస్తాను. ఇవి కూడా అంతే అండి. ఇది ఒక ప్యాన్ ఇచ్చాడు. తర్వాత దీనికి లిడ్లు వచ్చి 2 అండి, ఇంకొకటి అక్కడ పెట్టున్నాను. తర్వాత దీన్ని కూడా మనం యూస్ చేసుకోవచ్చండి, ఫ్రైయింగ్ ప్యాన్ లాగా అనమాట. తర్వాత దీనికి ఒక దోశ ప్యాన్ ఇచ్చారు. అంటే ఇండక్షన్ పైన కూడా వాడుకోవచ్చండి మనము. ఇప్పుడు వచ్చేవన్నీ కూడా అలాగే వస్తున్నాయిలేండి, గ్యాస్ పైన ఇండక్షన్ పైన. ఇదొక మోడల్ అండి. తర్వాత బ్లాక్ అండి. బ్లాక్ కలర్లో నా దగ్గర డిఫరెంట్ స్టైల్ కలర్స్ ఉన్నాయి కదా అండి. ఇది వచ్చి ఫస్ట్లో డీమార్ట్లో కొనుక్కున్నానండి. ఇది కూడా డీ హోమ్ అనమాట. ఇది ఫస్ట్లో అడుగుతూ ఉంటే చెప్పేదాన్నండి ఎంత పడింది ఏమననేసి. ఇదైతే 800 పడిందండి. కానీ చూడండి, సుమారుగా ఒక 6-7 ఏళ్ళు అయిపోయి ఉంటుందండి ఈ ప్యాన్ కొని నేను. చూడండి, అయినా కూడా ఎంత బాగుందో, ఒక గీత కూడా లేదు. అంటే ఇది నాన్ స్టిక్ కాదండి, ఇట్లా మెటల్ లాగా ఉంటుందన్నమాట. అది ఈ వివరాలు కూడా నేను ఆల్రెడీ వీడియోస్లో చెప్పి ఉన్నాను. తర్వాత ఇదైతే కొనలేదండి, అంటే గోల్డ్ షాప్లో మనం స్కీమ్ కడతాం కదా, అప్పుడు ఇచ్చారనమాట. ఇది పీజియన్ కంపెనీ అండి. ఇది ఈ విధంగా ఉంటుంది. ఇది కూడా ఇండక్షన్లో వాడుకోవచ్చు. దీనికి మనకు ఇట్లా స్టీమ్ లాగా కూడా ఇచ్చాడనమాట. లిడ్ 2 లిడ్స్ ఉంటాయన్నమాట. ఇదొకటి. తర్వాత ఇది కూడా, ఇది కంపెనీ వచ్చేసి ఇది కూడా పీజీ అని అనుకుంటానండి. అవునండి, ఇది కూడా నాకు ఆడపడుచు గిఫ్ట్గా ఇచ్చిందండి. ఏదైనా బర్త్డేలప్పుడు అలాంటప్పుడు ఇంకా యూట్యూబ్ చేస్తున్నాను కాబట్టి యూజ్ అవుతుందని ఇట్లా ఈ విధంగా గిఫ్ట్ రూపంలో ఇస్తుందండి. ఇది కూడా ఇచ్చి నాకు ఒక 6 ఇయర్స్ పైనే అయింది. చూడండి, ఇది కూడా కరుకు మాయలేదు. ఇది కూడా ఇండక్షన్ లాగే. తర్వాత ఇది వచ్చేసి ఇది కూడా డబ్బు పెట్టి కొనలేదండి. ఇది వచ్చేసి ఏదో ఐవిఎన్ ఏదో సంథింగ్ కంపెనీ అండి. ఇది ఎప్పుడన్నా నేను ప్రసాదము అలా చేస్తూ ఉంటాను. ఇది రిలయన్స్లో బట్టలు కొంటే సంక్రాంతి అప్పుడు వీటితో పాటు ఇంకా కూడా డిన్నర్ సెట్టు, పింగాణి అవి అందులో వచ్చినప్పుడు ఇది నాకు వచ్చిందండి ఆఫర్లో గిఫ్ట్గా. సో ఇదన్నమాట, ఇది బ్లాక్ కలర్లో. నెక్స్ట్ చివరగా మట్టి పాత్రలండి. ఇంకొకటి కూడా ఉందండి. ఇది వచ్చి వండర్ షెఫ్ అనమాట. ఇది అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు బాగుందంటే సరే తీసుకొని ఫస్ట్లో ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఇది ఇచ్చిందండి. చూడండి, ఇది కూడా సుమారుగా అయింది, అయినా కూడా అప్పుడప్పుడు వాడుతూ ఉంటానండి. లంచ్ బాక్స్ రెసిపీస్ అలా పెట్టినప్పుడు ఈ ప్యాన్లో చేస్తూ ఉంటాను. ఇదొకటి. తర్వాత ఇంకొక అల్యూమినియం కుక్కర్ అండి. ఇది కూడా మొన్న సంక్రాంతికి 9000 వర్త్ చేసే ఏదో కొంటే దానికి ఇచ్చాడండి. 9000కి ఈ కుక్కర్ అనమాట, బుల్లి కుక్కరు. మనం వాడకూడదు అల్యూమినియం అనుకున్నప్పుడు వచ్చిందండి. స్టీల్ అయితే బాగుండు. సో ఇది ఒకటి అనమాట, దీన్ని కూడా మార్చాలి. తర్వాత ఇది మ్యారేజ్ అయినప్పుడు తీసుకున్నదండి. ఇది కూడా ప్రెస్టేజ్ కంపెనీనే అనమాట. ఇంకా ఇది ఆ నాన్ స్టిక్ అవి మాత్రం ఈసారి ఇచ్చేయాలి. కానీ బాగున్నాయండి, కానీ వాడకూడదని ఇంకా మార్చేయాలి. సో ఆ రెడ్ నాన్ స్టిక్ ఇవి ఈసారి మార్చినప్పుడు మార్చేయాలి. తర్వాత మట్టి పాత్రలండి. ఇవి నేను ఇక్కడ తిరుపతిలో మార్కెట్లో తీసుకున్నానండి. ఒక 3 సెట్ అనమాట. అవి కొంచెం క్రాక్ ఇచ్చాయి, అందులో ఇది ఒకటి మిగిలిందనమాట. ఇది రెగ్యులర్గా చేస్తూ ఉంటాను కదా అండి. ఇదైతే నాకు 250 రూపాయలు పడింది. తర్వాత ఇవైతే రీసెంట్గా నేను ఒక 5 months 6 months before అమెజాన్లో తీసుకున్నానండి. వీటిని కేరళలో తయారు చేస్తారంట, వాళ్ళే మనకు సీజనింగ్ చేసి ఇచ్చేస్తారు. నీట్గా ఉన్నాయి చూడండి. ఈ 3 వచ్చేసి నాకు 1000 రూపాయలు పడ్డాయన్నమాట. వీటికైతే మూతలు రాలేదు, వీటి ఉన్నాయి కాబట్టి పాతవి నేను ఆ మూతలు యూస్ చేసుకుంటూ ఉంటాను. తర్వాత ఇది కూడా నేను అమెజాన్లో తీసుకున్నానండి. ఇదైతే నాకు అప్పుడు 400 పడింది. ఇది ఏదైనా మిక్స్ చేసుకోవడానికి అందుకు వాడతానండి. అంటే మనకు వీటిని వాడిన తర్వాత మనకు తడి ఉన్నిందనుకోండి, మనకు బూజులాగా వస్తుంది. సో అందుకని మనం వాడిన తర్వాత నీట్గా క్లీన్ చేసి కొంచెం గాలికి ఆరబెట్టేసేయాలండి. ఒక రోజంతా కూడా అలా వాడుకోవాలన్నమాట. ఇది కూడా కొని నేను ఒక 5 years అయి ఉంటుందండి. అయినా కూడా చూడండి కొత్తగానే ఉంది కదూ. ఇవి మట్టి పాత్రలు. తర్వాత చివరండి, మర్చిపోయాను నేను, ఇది కాస్ట్ ఐరన్ అనమాట. కాస్ట్ ఐరన్ వీటిని అయితే అమెజాన్లో కొన్నానండి ఆఫర్లో. ఇది మాత్రం నేను చెన్నైలో మా సిస్టర్ వెళ్ళుంటే అక్కడ ములబాగలు దోశ చేస్తారంటండి, అక్కడ తినే కాడ అమ్ముతారంట, అక్కడ తెప్పించుకున్నానండి. ఇదైతే 600. బుల్లి బుల్లి దోశలు, ఊతప్పాలు, తర్వాత ఏదైనా రొట్టెలు చేసినప్పుడు ఇందులో చేస్తూ ఉంటాను, అదొకటి. తర్వాత ఈ 3 మాత్రం సెట్గా కొన్నానండి, ఆఫర్లో వచ్చాయి. ఆల్రెడీ నేను వీడియో కూడా చేశాను. ఇది మామూలుగా ఇప్పుడు వీడియో పోస్ట్ చేస్తున్నాను కదా అండి, చిన్నదనమాట. సో అందుకని కొంచెం పెద్దదైతే ఇనుపది కొనుక్కుందాం అనుకున్నాను, ఆ సైజు దొరికింది. ఈసారి ఇంకొంచెం పెద్దది కొంటానండి. ఇది అన్నమాట కాస్ట్ ఐరను కడాయి, తర్వాత దోశ పెనము.
ఇది ఇందులోనే దోశలు వేస్తూ ఉంటాను. తర్వాత గుంత పొంగడాల పెనమండి. ఇవన్నీ కూడా నేను సీజనింగ్ చేసింది కూడా వీడియో పోస్ట్ చేసి ఉన్నాను, ఒకసారి చూడండి. అంతే అండి, ఈరోజు చూసారు కదా వీడియో, అందరూ అడుగుతూ ఉంటారు. సో పనిలో పనని నేను కొంచెం వీడియో లెంత్ అయినా ఇంకా ఏమేమి వాడుతున్నాయి అన్నీ ఒకే వీడియోలోనే చూపించేశానండి. ఇవండి నేను వాడేది కిచెన్లో. కాబట్టి చూసారు కదా అండి, హెల్తీ వైజ్గా మనము ఇలాంటి గిన్నెల్లో వంటలు చేసుకుంటే హెల్త్కు హెల్త్ బాగుంటుంది, అలాగే రుచిగా కూడా ఉంటాయండి. ఓకే అండి, వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.